స్వామి శరణం. ఆలయ ధర్మకర్తలు ఎవరంటే ఈ ప్రాంగణంలోకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం స్వామి. ఆలయ ధర్మకర్తలు వంటశాల నుంచి లోపలికి రండి స్వామి. ఆలయ ఆలయ ధర్మకర్తలు చింతా నాగేశ్వరరావు, తంగేలపల్లి భాస్కర్ గారు, ఇంకెవరైనా ధర్మకర్తలు ఉంటే ఈ యొక్క ప్రాంగణంలోకి రావాల్సిందిగా కోరుచున్నాం స్వామి. తంగేపల్లి భాస్కర్ స్వామి గారు, రుద్ర సురేందర్, చల్లా శ్రీనివాసరెడ్డి గారు, వద్దిరాజు సోదరులు, దయచేసి అందరూ కూడా స్వామి శరణం. దయచేసి ఎంట్రన్స్ కాడ ఉండకండి స్వామి. అయ్యప్ప మీ పాదాభివందనం. మీరు వచ్చే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది ఆ ఎంట్రన్స్ కాడ. ధర్మకర్తలు చింతా నాగేశ్వరరావు గారు, తంగేలపల్లి భాస్కరరావు గారు దంపతులు వారు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం స్వామి. అదేవిధంగా చల్లా శ్రీనివాసరెడ్డి గారు మరియు వద్దిరాజు సోదరులు.
స్వామి, ఫస్ట్ బుక్ నెంబర్ వన్ రాయించిన గురుస్వాములు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడ ఎగ్జిట్ దగ్గర ఉండి మేము పేరు పిలుస్తున్నాం. ఆ పేర్ల ప్రకారం మీరు ఇచ్చినటువంటి వారిని లోపలికి పంపించండి స్వామి. అదేవిధంగా book number two next serial book number one Olam Chandrasekhar గారు, ఓలం బుచ్చిలింగం గారు, ఓలం శ్రీనివాస్ గారు,
దయచేసి పేరు పిలిచిన వాళ్ళు లోపల రావాలి. ఎక్కడన్నా ఉంటే ఎట్లా?
స్వామి, ఈ ఆలయ ధర్మకర్తలు మరియు ఆలయ కమిటీ నిర్వాహకులు అందరూ కూడా ప్రాంగణంలోకి రావాల్సింది కోరుచున్నాం స్వామి. చింతా నాగేశ్వరరావు గారు, తంగేపల్లి భాస్కర్ గారు, ఆలయ చైర్మన్ ఓలం చంద్రశేఖరరావు గారు మరియు వద్దిరాజు వెంకన్న గారు, సెక్రటరీ పోలపల్లి యాదవరెడ్డి గారు, ట్రెజరర్ చింతా బోగోస్ నాగేశ్వరాచార్య గారు మరియు తంగెవెల్ల తంగళ్లపల్లి భాస్కరరావు. స్వామి, మొదటి బుక్లో పేర్లు చదువుతున్న స్వామి, దయచేసి వాళ్ళ లైన్లో ఉన్నారు సార్ అందుబాటులో. ఓలం చంద్రశేఖర్ గారు, ఓలం బుచ్చిలింగం గారు, ఓలం శ్రీనివాస్ గారు, ఓలం ప్రభుకిరణ్ గారు, మోహన్ రావు గారు, ఓలం గోవర్ధనగిరి గారు, మడూరు లింగమూర్తి గారు, ఓలం సూర్యప్రకాష్ గారు, ఓలం వీరభద్రం గారు, తేరల శ్యామ్ కుమార్ గారు, తొలుపునూరి వెంకటేశ్వర గారు, తీగల వెంకటేశ్వర గారు, ఆగే వెంకటేశ్వర గారు, ఆగే శ్రీనివాస్ గారు, ఆగే దేవేందర్ గారు, దౌడిశెట్టి రామ్మోహన్ గారు, వేముల చంద్రశేఖర్ గారు, జరిగల పరమేశ్వర్ గారు, గొట్టం సుభాష్ గారు, లక్ష్మీ గణపతి సర్వీసింగ్ సెంటర్ వారికి సంబంధించిన వారు, చెవుల రవీందర్ గారు, గుగులోతు విజయ గారు, భూక్యా బాల్ సింగ్ గారు, గోనె మోహన్ భవానీ గారు, గొట్టం సతీష్ గారు, వీరందరూ దయచేసి ఎగ్జిట్ వద్ద లైన్గా ఉండవలసిందిగా కోరుచున్నాం స్వామి. దయచేసి గేట్లో ఉన్న వాళ్ళు వచ్చే వాళ్ళకి దారివ్వండి. స్వామి శరణం అయ్యప్పలు. గేటు దగ్గర వచ్చే వాళ్ళను రానివ్వండి స్వామి. బుక్ నెంబర్ వన్లో ఓలం చంద్రశేఖర్ గారు, బుచ్చిలింగ ఓలం బుచ్చిలింగం గారు, ఓలం శ్రీనివాస్ గారు, ఓలం ప్రభుకిరణ్ గారు, ఓలం మోహన్ రావు గారు, గోవర్ధన్ గిరి గారు, మడు లింగమూర్తి గారు, ఓలం సూర్యప్రకాష్ గారు, తేరాల వీరభద్రం గారు, సారీ ఓలం వీరభద్రం గారు, తేరాల శ్యామ్ కుమార్ గారు, తొలుపునూరి వెంకటేశ్వర్లు గారు, తీగల వెంకటేశ్వర్లు గారు, ఆగే వెంకటేశ్వర్లు గారు, ఆగే శ్రీనివాస్ గారు, ఆగే దేవేందర్ గారు, తడిశెట్టి రామ్మోహన్ గారు, వేముల చంద్రశేఖర్ గారు, జనిగల పరమేశ్వర్ గారు, గొట్టం సుభాష్ గారు, లక్ష్మీ గణపతి సర్వీసింగ్ సెంటర్ వారు, చెవుల రవి గారు, గుగులోతు విజయ్ గారు, భూక్యా బాలసింగ్ గారు, గోనె మోహన్ భవాని గారు, గొట్టం సతీష్ గారు, వీరందరూ కూడా దయచేసి ఎగ్జిట్ వద్దకు ఎంట్రన్స్ వద్ద రావాలి స్వామి. పురుషులు షర్టు విప్పి మరి రావాల్సిందిగా కోరుచున్నాం స్వామి. షర్టు విప్పాలి స్వామి. అభిషేకం చేయాలనుకునేవారు షర్టు విప్పి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం స్వామి. దయచేసి ఎంట్రన్స్ దగ్గర ఉన్నటువంటి వాళ్ళందరూ అడ్డుగా ఉండకండి స్వామి, వచ్చే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, కార్యక్రమం ఇంకా ఆలస్యం అవుతుంది. మేము ఈ కలశాలను మీరు తీసుకెళ్ళి పైన గర్భగుడి దగ్గర అయ్యగారు అయ్యగారికి ఇస్తే వారు అభిషేకం చేస్తారు స్వామి. స్వామి వెళ్ళే వాళ్లకు దారి ఇవ్వండి, వచ్చే వాళ్లకు దారి ఇవ్వండి స్వామి. బుక్ నెంబర్ వన్లో ఉన్న వారందరూ కూడా స్వామి శరణం. సివిల్ స్వాములు అభిషేకం చేయాలనుకు టోకెన్ తీసుకున్న వాళ్ళు పురుషులు షర్టు విప్పి రావాలి స్వామి. షర్టు విప్పి రావాలి.
బుక్ నెంబర్ టూలో కొండూరి జగదీశ్వర్ గారు, బుక్ నెంబర్ టూ కొండూరి జగదీశ్వర్ గారు, తవిశెట్టి కరుణాకర్ గారు, కోతి వెంకటేశ్వర్లు, గార్లపాటి యాదవరెడ్డి, వరజపల్లి సోమయ్య, కొండూరు జగదీశ్వర్ గారు, తవిశెట్టి కరుణాకర్ గారు, కోతి వెంకటేశ్వర్లు గారు, గార్లపాటి యాదవరెడ్డి గారు, వరజపల్లి సోమయ్య గారు, తొలుపునూరి భాస్కర్ గారు, కన్య యాకయ్య గారు, బయ్య వెంకన్న గారు, అల్లం రమా నాగేశ్వరరావు గారు, కాకనూరి కాకనూరి గురుస్వామి గారు, రేణుకుంట్ల శ్రీకాంత్ గారు, రేణుకుంట్ల నరసయ్య గారు, బోగోజు బ్రహ్మచారి గారు, కంచ సురేందర్ గారు, మడూరి దినేష్ గారు, చిట్యాల వీరన్న గారు, శ్రీ రామోజు జగదీశ్వర్ గారు, సంకు శ్రీపాల్ రెడ్డి గారు, బ్రాహ్మణపల్లి హరినాథ్ గారు, చందా ప్రకాష్ గారు, తొలుపునూరి వెంకటరమణ గారు, ఓలం సత్యనారాయణ గారు, రాజ్ పురోహిత్ సుగంధ్ సింగ్ గారు, మడూరి సురేష్ గారు. దయచేసి.